స్వతంత్ర దినోత్సవం రోజే జాతీయ జెండా సాక్షిగా మల్కాజ్గిరి బీజేపీ కార్పొరేటర్లు శ్రవణ్, సునీత, రాజ్యలక్ష్మి గార్ల మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలపై మల్కాజ్గిరి తెరాస ఎమ్మెల్యే mynampally హనుమంతరావు మరియు వారి అనుచరులు దాడి చేశారు.
ఇదేనా ఇదేనా నీ రాజకీయం?
బీర్ బాటిల్ బీర్ బాటిల్ తో కొట్టిండ్రు, కడుపు మీద తన్నిండ్రు.
నువ్వు అడ్డం ఎందుకు ఎందుకు అడ్డం వస్తున్నావు?
నోరు ఎందుకు పట్టుకుంటుంది?
అరే జెండా ఎగరేసేది. ఏం సార్ ఇది? మనిషిని చంపేస్తున్నారు.
mynampally హనుమంతరావు, సతీష్ మొత్తం వాళ్ళందరూ యాభై మంది అటాక్ చేసి రాత్రి కూడా ఆపలేదు.
సార్ నమస్తే సార్.
ఆమె స్టాఫ్.
సార్ నమస్తే సార్. ఇప్పుడు జెండా ఎగరేయడానికి malkajgiri చౌరస్తా వెళ్తే అంబేద్కర్ బొమ్మని కాలుతో తన్ని, మహాత్మా గాంధీ బొమ్మని కాలుతో తన్ని, లంజా కొడుకు అంటూ అసభ్య పదాలతో mynampally బాటిళ్లతో కొట్టి నా రక్తం నరం తెగింది, ఒళ్ళంతా గాయాలైనాయి. పాశవికంగా దాడి చేసి నన్ను హత్య ప్రయత్నం చేశారు సార్. నా- నా-
బిడ్డ నిద్రపోని అమ్మ నిద్రపోని.
శ్రవణ్ణి కొట్టు.
చూపిస్తా బిడ్డ.
ఏ ప్రసన్న,
నిద్రపోని.
మేము చేస్తున్నటువంటి సమయంలో ఇటువంటి కార్యక్రమాలు చేయొచ్చా చెప్పండి?
ఆగయి వాళ్ళు ఇక వాళ్ళు మొత్తము ఒకరిని ఇద్దరిని ప్రతి వాళ్ళ కార్పొరేటర్లను కొట్టినట్టు మమ్మల్ని కొట్టాలనుకుంటున్నాడు ఆయన, కొట్టియాలనుకుంటున్నాడు.
చేయొచ్చా? మీరు ఎందుకు అరెస్ట్ చేయాలి? హలో, ఇప్పటిదాకా అసలు నాకు ఇప్పటిదాకా అరెస్ట్ చేసేయాలి.
ఇమీడియట్ గా అరెస్ట్ చేయాలి ఇప్పుడు.
ఎందుకంటే శాంతి భద్రతలను కాపాడాలంటే మీరు ఇమీడియట్ ఇప్పటివరకు అరెస్ట్ అయిపోయి ఉండే, ఎందుకు అరెస్ట్ చేయాలి? దీనికి దీనికి ఎమ్మెల్యే కాదండి, దీనికి ఎమ్మెల్యే కాదు, ఎవ్వరు కూడా పెద్ద కాదు, జెండాకు ఎవరు పెద్ద కాదు, అందరూ దాని కింద సలాం కొట్టాల్సిందే. అటువంటి సలాం కొట్టేటువంటి సమయంలో ఇటువంటి సంఘటనలు జరుగుతాయా? ఆలోచించండి. కూర్చోండి, కూర్చోండి.
మీరు అరెస్ట్
అరే ఆగండి,
ఆయన ఆధ్వర్యంలో జరిగింది. ఆయన
ఇరవై నిమిషాలు, ఇరవై నిమిషాల్లో మీరు వాళ్ళని అరెస్ట్ చేయకపోతే పోలీస్ స్టేషన్ అరెస్ట్ చేయకపోతే
mynampally హనుమంతరావు ఇంటి ముందర
నిమిషాలు నిమిషాల్లో మీరు కనుక స్పందించకపోతే దీని పరిణామాన్ని మీరే పెంచినట్టు, మీరే దీన్ని పెంచుతున్నట్టు, పోలీసులు కూడా
సమర్థిస్తున్నారు,
మీ సపోర్ట్ ఇస్తున్నట్టు,
అరెస్ట్ చేయండి సార్, రెస్పాన్స్ చేయండి సార్. మరి
కంప్లైంట్ ఇస్తారా సార్?
ఎవడో కొట్టినోన్ని అరెస్ట్ చేయకుండా,
కంప్లైంట్ ఇస్తారా దానికి?
సార్ ఎవరు కొట్టినారు?
ఆగరా, ఎవరినో కొట్టినోని అరెస్ట్ చేయకుండా మమ్మల్ని మా ఎంట మీరెందుకు? మీరు మా ఎంట మీరెందుకండి?
ఇక్కడ గేమ్ చూడాలా? గేమ్ ఏమైంది తెలుసా? దెబ్బలు తిన్నాడు, దెబ్బలు తిన్నాడు, పోలీస్ స్టేషన్ పోకుండా
జీప్లు ఎక్కిస్తారా అన్న? అంబులెన్స్ ఎక్కియారు.
తీసుకొని తెంగేసారు శ్రవణ్ణి.
ఎవరిని?
అవును, దెబ్బలు తాకినట్టు స్టేషన్ పోదాం మనం పోతున్నాము, కార్లు అడ్డం పెట్టారు, పోనీయకుండా పెట్టి వాళ్ళు ఇక్కడ స్లోగన్లు ఇచ్చి వంద మంది ర్యాలీ
అంబులెన్స్ తీసుకోవద్దున్నారు, జీపులు ఎక్కించారు.
మమ్మల్ని ఎందుకు ఆపుతున్నారు మీరు? అది చెప్పండి. ఇక్కడ ఎందుకు ఇక్కడ ఎందుకు మమ్మల్ని ఆపుతున్నారు? అక్కడ వాళ్ళకి ఎందుకు మీరు వాళ్ళని ఎందుకు చెప్పండి.
వాళ్ళు వేరు సార్, అక్కడ వాళ్ళు
జిల్లాల నగర వ్యాప్తంగా కూడా బంద్ ప్రకటనకి మా రాష్ట్ర అధ్యక్షులు మేము చర్చించబోతున్నాము. ఇది స్వాతంత్రం వచ్చింది అనుకుంటున్నాం కానీ స్వాతంత్రం వచ్చింది అనుకుంటున్నాం కానీ ఇంత అధ్వానంగా ఈ విధంగా రాజకీయ ద్వేషాలు ఉండొచ్చు, ఏమని ఉండొచ్చు, కానీ ఇట్లా మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం చాలా తప్పు. ఒక ప్రజాప్రతినిధి ఎలక్షన్ ఎలక్టెడ్ పర్సన్ మీద, మహిళా సోదరుల మీద చేయి చేసుకోవడం చాలా దౌర్జన్యం. ఇది మున్సిపల్ మున్సిపల్ ఆఫీస్ ప్రిమిసెస్ లో జరిగింది కాబట్టి ఫస్ట్ ముద్దాయి మున్సిపల్ కమిషనర్ మీద యాక్షన్ తీసుకోవాల్సిందే, మళ్ళీ ఎమ్మెల్యే గారి మీద కూడా యాక్షన్ తీసుకోవాల్సిందే. ఎన్నెన్ని ఉండొచ్చు, చాలాసార్లు కొట్టుకున్నాము, చాలాసార్లు రాజకీయ రాజకీయ విమర్శలు చేసుకున్నాము, రాజకీయ విమర్శలు చేసుకున్నాము, కానీ ఇటువంటి మ్యాన్ హ్యాండ్లింగ్ ఎప్పుడు జరగలేదు. మహిళల మీద దౌర్జన్యం చేస్తున్నారు, ఇది చాలా ఖండిస్తున్నాము. ఈ రోజు నగరంలో బంద్ ప్రకటనకి కూడా బండి సంజయ్ గారు వస్తున్నారు, మన మురళీధర్ రావు గారు వస్తున్నారు,
బండి సంజయ్ పిలువురా,
పిలువురా, పిలువురా
వస్తున్నారు, బండి సంజయ్ గారు వస్తున్నారు. కార్యాలయంలో ఫ్లాగ్ వేసిన తర్వాత బయలుదేరుతున్నాడు. ఈ రోజు వస్తున్నారు. నగర వ్యాప్తంగా ఇలా బంద్ ప్రకటించాలని ఈ రాజ రాజ్యాంగం కూని అయ్యింది, ఈరోజు ప్రజాస్వామ్యం కూని అయ్యింది మల్కాజ్గిరిలో.
దేశానికి స్వాతంత్రం వచ్చింది,
కాబట్టి ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాము.
స్వాతంత్రం రాలేదు.
దీనికి పోలీసులు కూడా అధికారులు కూడా ఈ రోజు మళ్ళా ఈ మన రాచకొండ పిఎస్ లో అధికారులకు అవార్డు వచ్చింది. ఈ రోజు రాచకొండ పిఎస్ లో అధికారులకు అవార్డు వచ్చింది. గర్వించే రోజు అవార్డులు తీసుకుంటారు భుజంగరావు సార్ అందరూ కూడా. అటువంటి పరిస్థితులలో ఈ విధంగా ఏమైంది? ఖచ్చితంగా ఈ రోజు తెలుసు తెలిసి తెలిసే చేశారు.
నా ముందే నమస్తే నమస్తే అని అన్నాడు. ఇక శ్రవణ్ అనగానే అందరు కలిసి పట్ట పట్ట ఏం రా లంచ కొడుక బాడుకో అనుకుంటా కొడుతూనే ఉన్నారు అందరూ.
అందరూ ఎమ్మెల్యే ఫస్ట్ స్టార్ట్ చేసిండు, కార్పొరేటర్లు, కార్యకర్తలు అందరూ కొట్టిరు. అందరిని మమ్మల్ని నూకేసి, నేను శ్రవణ్ పట్టుకున్నా కానీ నన్ను కూడా నూకిర్రు, నన్ను కూడా తిడుతున్నారు. ఇది టూ మచ్. భారతదేశం అంతా ప్రజాస్వామ్యం వచ్చింది కానీ మల్కాజ్గిరికి రాలేదా? ఎందుకు మేము ప్రశ్నించడం? ప్రెస్ మీట్ పెట్టి ఎమ్మెల్యే దౌర్జన్యాలను ప్రశ్నించినందుకు మమ్మల్ని దాడి చేస్తారా?
కార్పొరేటర్లకి బాధ్యత లేకపోతే ఎలా?
మమ్మల్ని కొడతారా? ఇది ఎక్కడ భారతదేశంలో లేమా? మేము పాకిస్తాన్ లో ఉన్నామా? ఎందుకు ఎందుకు మా మీద దాడి చేసి శ్రవణ్ ఒక్కరిని చేసి ఎందుకు కొడుతున్నారు? మా కార్యకర్తలు అందరినీ కొట్టిండ్రు, అందరిని వెనకకు నూకేసారు. నేను శ్రవణ్ని కట్టి పట్టుకుంటే నన్ను కూడా నూకుతున్నారు, నన్ను కూడా తిడుతున్నారు. ఇది అన్యాయం.
మహిళా కార్పొరేటర్ల మీద అత్యాచారం, పోలీసుల సాక్షిగా, పోలీసుల ముంగల.
ఎక్కడ లేవు.
ఇది చాలా చాలా అన్యాయం. ఒక్క పోలీస్ లేడు అక్కడ. మేము నేరేడ్మెట్లో కూడా ఫ్లాగ్ హాయిస్ట్ చేసి వచ్చాము. అక్కడ ఎంత బాగా అయింది. అక్కడ అంతమంది నేరేడ్మెట్ పోలీసులు వచ్చి ఉన్నారు. ఇక్కడ ఇంతమంది స్టాఫ్ ఉన్నారు, ఎందుకు లేరు అక్కడ?
ఒక్క పోలీస్ లేడు, ఒక్క పోలీస్ లేడు.
ఒక్క పోలీస్ లేడు. అంటే ఇది కూడా మాకేమనిపిస్తుంది అంటే
ఇంటెలిజెన్స్ వ్యవస్థ ప్లాన్, ప్రీ ప్లాన్డ్ అది,
ప్రీ ప్లాన్ ఇది, ప్రీ ప్లాన్ ఇది, ప్రీ ప్లాన్ ఇది,
ప్రీ ప్లాన్డ్, అందుకే పోలీసులు లేరు అనేసి.
ప్రీ ప్లాన్డ్. పోలీసులు వస్తుంది,
ప్రీ ప్లాన్.
ఎమ్మెల్యే వస్తే పోలీసులు ఉండాలి కదా. ఎమ్మెల్యే దగ్గర పోలీసులు ఉండరా?
స్థానిక శ్రవణ్ స్థానిక కార్పొరేటర్
ఇంక్లూడింగ్ గన్మెన్లు కూడా నొక్కుతారు మేడం, గన్మెన్లు కూడా నొక్కుతున్నారు.
స్థానిక కార్పొరేటర్ ఏంట కొట్టండి కొట్టండి అని అసలు అట్లా కొడతారా అసలు? అది కూడా జెండా కింద
తంతున్నారు, బూటకాలతో తంతున్నారు. భారత్ మాత ఫోటో శ్రవణ్ పట్టుకుంటే చింపేసిరు.
అసలు
గాంధీ మాత గాంధీ తాత ఫోటో చింపేసిరు. ఆ పెంకులు గుచ్చుకున్నాయి శ్రవణ్కి.
సిగ్గు శరాలు ఉండాలి, సిగ్గు శరం.
అసలు ఎంత ఉన్నా కానీ మాటలతోటి ఏమన్నా చేయొచ్చు కానీ అందులో ఈ రోజు చేస్తారా అసలు ఇటువంటి పని? అసలు ఇంత అన్యాయం అసలు ఎప్పుడే ఊహించలేదు.
ఇక అదండి
ఇదేంటి malkajgiri పుట్టి ఎన్ని రోజులైంది, ఎప్పుడన్నా ఎన్ని పొలిటికల్ పార్టీస్ ఉన్నాయి, ఎప్పుడన్నా అయిందా ఇది? malkajgiri హిస్టరీలో ఇదే ఫస్ట్ టైం ఇట్లా అవుతుంది.
ఎగరేయలేదు. ఇక్కడ ఇంత దౌర్జన్యం జరుగుతుంది, మేము ఇక్కడే ఉన్నాము, మమ్మల్ని ఏమో ఆపుతున్నారు పోలీసు వాళ్ళు, వాళ్ళేమో కొట్టేసి వెళ్ళిపోయినారు.
ఈ ఈరోజు
వాళ్ళ మీద చర్య లేదు, ఒక మాట లేదు, ఒక ఫోన్ లేదు.
ఈరోజు స్వాతంత్రపు జెండాలు.